సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
వీడియో చూస్తున్న అందరికీ జై జై భారత్. అజాద్ డిఫెన్సె అకాడమీ -గజ్వెల్. ఇప్పుడు ఆన్లైన్ మనకి ఎయిర్ ఫోర్స్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి రేపే లాస్ట్ రోజు, అనగా ట్వంటీ ఎయిట్ జూలైకి. కాబట్టి అప్లై చేసుకుని వారు ఎవరైనా ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండి ఇంగ్లీష్లో కంపల్సరీగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు వెంటనే పోయి అప్లై చేసుకోండి. ఎందుకంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అక్టోబర్ ఎయిటీన్కి ఎగ్జామ్ ఉంది. మనకు డిసెంబర్లోగా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యి జాబ్ ఎక్కడానికి ఛాయిస్ ఉంటుంది. మనకి seventeen and half to twenty one years మధ్యలో అప్లై చేసుకోవాలి. వాళ్ళు జాబ్ ఎక్కాలి అంటే మామూలుగా డిగ్రీ చదువుకున్న పి- చదువుతున్న పిల్లలు అయ్యే ఉంటారు. దీంట్లో భాగంగా మనం ఆ అగ్నివీర్ ఆ పథకంలో భాగంగా ఎయిర్ ఫోర్స్లో కనుక జాయిన్ అయినట్టయితే మనం ఫోర్ ఇయర్స్లో సర్వీస్ కంప్లీట్ చేసుకోవడంతో పాటు మనకి డిగ్రీ సర్టిఫికెట్ కూడా మనకి జాబ్లో నుంచి రిమూవ్ అయ్యేటప్పుడు ఇస్తారు. లేదంటే కంటిన్యూ అయితే మళ్ళీ జాబ్లో కూడా కంటిన్యూ కావడానికి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాయిస్ ఉంది ఇప్పుడున్న అగ్ని అగ్నిపథ్ స్కీమ్ ద్వారా. ఇంకా ముందు చేంజ్మెంట్స్ వస్తాయి అనేది మనం రోజు మీడియాలో మరియు ఆ, పార్లమెంట్ సాక్షిగా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని ఆ, వదులుకోకుండా డిఫెన్స్ రంగంలో రావాలి రావాలనుకునే యువత ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈరోజే నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఆన్లైన్ అప్లికేషన్స్ ద్వారా మనకి ఎయిర్ ఫోర్స్లో అప్లికేషన్స్ పెట్టుకోండి. ఎంపీసీ కనుక ఉన్నట్టయితే ఎక్స్ గ్రూప్లో, లేదంటే ఓవరాల్గా ఏదైనా ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ నుంచి అయినా కానీ ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్. మరియు మరొకసారి చెప్తున్నాను, ఇంగ్లీష్లో కంపల్సరీగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే అప్లై చేయండి. ఈ సమాచారం ఎక్కువ ఈ ప్రాంతం గజ్వేల్ ప్రాంతంలో ఉన్న యువతకి మరియు బయట వారికి కూడా చేరేటట్టుగా అందరూ లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
మనకి అగ్నిపథ్ స్కీమ్ అనేది ఈ యువతకి చాలా అవసరం. ఎందుకంటే డిగ్రీ చదవకుండానే మనకి డిగ్రీ సర్టిఫికెట్ పొందే అవకాశం ఉంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు ఈ దేశం కోసం సేవ చేస్తాం కాబట్టి ఆ సేవకు ప్రతిరూపంగా గవర్నమెంటు ఈ నాలుగు సంవత్సరాలలో మినిమం ఒక ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అగ్నిపథ్ అగ్నివీర్ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికేట్ మరియు వన్ ఆఫ్ సర్టిఫికేట్, అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన వారికి డిగ్రీ సర్టిఫికేట్, టెన్త్ అయిపోయిన వారికి ఇంటర్ సర్టిఫికేట్ ఇస్తారు. కాబట్టి మనకి చదువుతూనే జాబు పొందడం ఒక విషయం అయితే, రెండోది మనకి వన్ ఆఫ్ సర్టిఫికేట్ పొందుతాము, మూడవది మనకి డబ్బులు పొందుతాము. కాబట్టి ఈ అవకాశాన్ని పల్లెటూర్లలో ఉన్నటువంటి యువత మరియు మాకు ఆర్థిక స్తోమత లేదు పై చదువులు చదువుకోవడానికి అనుకొని బాధపడేవారు బాధపడకుండా ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఏర్పరిచిన ఈ స్కీమును అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Four, five.
Stop stop.